హాయ్ అందరికీ, ఈరోజు నేను హోమ్ మేడ్ రాఖీ ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి.
ఇది ఫస్ట్ వన్. ఫస్ట్ ఒక అట్ట ముక్కను తీసుకొని ఒక క్యాప్తో మార్క్ చేసుకొని రౌండ్గా కట్ చేసేసుకున్నా. ఈ రాఖీ నేను స్టిక్కర్స్తో చేస్తున్నా కాబట్టి స్టిక్కర్స్ని తీసుకొని రౌండ్గా ఒకదానిపైన ఒకటి, కొంచెం ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టుగా ఒక రౌండ్ అంతా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక రౌండ్ ఫినిష్ అయిన తర్వాత సెకండ్ రౌండ్ కూడా చూపిస్తున్నట్టుగా పెట్టేసుకోవాలి. కొంచెం లుక్ ఇవ్వడానికి నేను ఒక స్టోన్ యాడ్ చేసిన. నెక్స్ట్ థ్రెడ్ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకొని రాఖీ యాడ్ చేసేస్తే ఫినిష్. ఇంట్లోనే ఎంతో మంచి రాఖీ రెడీ అయిపోతుంది చూడండి. సెకండ్ నేను ఫోటో రాఖీ చూద్దాం అనుకుంటున్నా. దానికోసం నేను ఒక ఫోటో తీసుకొని రౌండ్ షేప్లో క్యాప్తో మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటున్నా రౌండ్గా. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఫోటోని ఒక ప్లాస్టర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు వైపులా ప్లాస్టర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఫోటో ఉన్న షేప్లో మళ్ళీ రౌండ్గా కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ ఫోటో సైజ్ కంటే కొంచెం పెద్ద సైజ్ ఒక అట్ట ముక్కను కట్ చేసుకొని దానిపైన ఈ ఫోటోని అతికించేయాలి. ఈ ఫోటో రౌండ్గా గమ్ పెట్టేసి ఆ రౌండ్గా నేను నా దగ్గర ఉన్న చిన్న చిన్న స్టోన్స్ని యాడ్ చేస్తున్నా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఫోటో రాఖీ రెడీ అయిపోయింది. థ్రెడ్ యాడ్ చేసుకుంటే రాఖీ రెడీ. థర్డ్ రాఖీ కోసం నేను ఒక పేపర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా పేపర్ మొత్తాన్ని రోల్ చేసుకోవాలి. రోల్ చేసిన తర్వాత లాస్ట్లో గమ్తో అతికించేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని ఇట్లా ఫ్లాట్గా అనాలి. తర్వాత ఒక రౌండ్ షేప్లో ఉన్న బాటిల్ దేనికైనా పెట్టి ఇట్లా చుట్టేసి లాస్ట్లో గమ్తో అతికించేయాలి. అది కొంచెం డ్రై అయిన తర్వాత తీసేసి నేను నా దగ్గర ఉన్న ఉలన్తో దాని చుట్టూ చుట్టేసిన.
లాస్ట్లో గమ్తో అతికించేయాలి. నేను దీనికి కొంచెం షైన్ రావడానికి గోల్డెన్ థ్రెడ్ ఉంది నా దగ్గర, దాన్ని కూడా రౌండ్గా చుట్టేస్తున్నా. నెక్స్ట్ దీనికి ముందే యాడ్ చేసుకోవాలి సైడ్స్కి టై చేయడానికి థ్రెడ్ని, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు నేను దీనికి నా దగ్గరున్న ఒక స్టోన్ ప్యాచ్ని అతికిస్తున్నా. చూడండి, సింపుల్గా అసలు ఎంత బాగా వచ్చిందో ఈ రాఖీ. 10 రూపీస్ పెడితే ఒక రాఖీ వస్తే దానికి ఇంత అవసరమా అని అనిపించవచ్చు మీకు. మన వాళ్ళ కోసం మనం ఏదైనా చేయడంలో వచ్చే హ్యాపీనెస్సే వేరండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి రాఖీలు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.